Hello friends, welcome to my channel Divya beauty home. Friends, ఈరోజు వచ్చి మీషోలోంచి మనకైతే కనుక ఒక మంచి ప్లాజో డ్రెస్ అయితే వచ్చిందండి. దాని క్వాలిటీ అనేది ఎలా ఉందో మనమైతే కనుక ఓపెన్ చేసి చూద్దామండి. మీషోలోంచి డ్రెస్ అయితే వచ్చింది కదా, క్వాలిటీ అనేది ఎలా ఉందో ఒకసారి అయితే కనుక ఓపెన్ చేసి చూద్దామండి. క్వాలిటీ ఎలా ఉంది, దీని ప్రైస్ ఏంటి, మీకు అన్ని డిస్క్రిప్షన్లో అయితే ఇస్తానండి. ఫ్రెండ్స్, మనకి డ్రెస్సెస్ అనేవి మీషోలో చాలా అంటే చాలా బాగా వస్తాయి కదండి. ఫ్రెండ్స్ చూడండి, మీషోలోంచి ప్లాజో సెట్ అయితే వచ్చిందని చెప్పాను కదండి. ఒకసారి చూడండి, కలర్ అయితే ఇలా ఉంది. ఈ కలర్ అయితే చాలా బాగుందండి. ఇందులో కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. సో ఈ కలర్ అయితే బాగుందని చెప్పేసి ఈ కలర్ అయితే పెట్టాను. సేమ్ కలర్ అయితే వచ్చింది. మరి క్వాలిటీ అనేది ఎలా ఉందో ఒకసారి చూద్దాము. చూడండి ఫ్రెండ్స్, ఫుల్ కాటన్ అండి క్వాలిటీ వచ్చేసి. సమ్మర్ అయితే వస్తుంది కదండి, సమ్మర్లో మనము కాటన్ అయితే ప్రిఫర్ చేయగలం, ఎందుకంటే మిగతా అయితే చేయలేము, ఫుల్ ఎండలు అయితే ఉంటాయి కదండి. ప్యూర్ కాటన్ అండి. ఒకసారి చూడండి, క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఒకసారి మీకు టాప్ అయితే చూపిస్తాను చూడండి. ఇలా వచ్చి ఫ్రెండ్స్, నెక్ అయితే ఇలా వచ్చిందండి. చూడండి, హ్యాండ్స్ అయితే ఇలా అయితే వచ్చాయి. నెక్ అయితే ఇలా ఉందండి. చూడండి, లాస్ట్ వరకు అయితే మీకు ఇలా ఉంటుంది. చూసారు కదండి, క్వాలిటీ అయితే ఇలా ఉంది. ఒకసారి ఫ్యాంట్ చూడండి, ఫ్యాంట్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ప్లాజో ప్యాంటు చూడండి, మనకి తాళ్ళు కూడా ఇచ్చారు. ఫ్యాంట్ చూడండి, కింద అయితే ఇలా మోడల్గా ఇచ్చారండి బటన్స్ అనేవి. చూసారు కదండి, ప్యాంట్ అయితే ఇలా ఉంది. ఇది కూడా మీకు ప్యూర్ కాటన్ అండి. అసలు చూడండి, మీకు క్వాలిటీ అయితే తెలుస్తుంది కదండి, చాలా అంటే చాలా స్మూత్గా ఉంది. హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ అయితే కనుక చాలా బాగుంది. దీని కాస్ట్ వచ్చేసి త్రీ ట్వంటీ అండి. ఇది డబుల్ ఎక్స్ఎల్ సైజు. ఫ్రెండ్స్, దీని కాస్ట్, దీని కోడ్ అయితే కనుక మీకు స్క్రీన్ మీద ఇస్తానండి. ఇదైతే కనుక మనకి మీషోలోంచి వచ్చింది, త్రీ ట్వంటీ. ఫ్రెండ్స్ చూసారు కదండి, ఇదైతే కనుక ఇలా అయితే వచ్చింది క్వాలిటీ. ఇదైతే కనుక మీషోలో తీసుకున్నాము, హండ్రెడ్ పర్సెంట్ కాటన్ అండి. ఫ్రెండ్స్, సమ్మర్లో మనము కాటన్ అనేది ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటాం కదా, క్వాలిటీ అనేది చాలా బాగుంది. సమ్మర్ స్టార్టింగ్లోనే కాటన్ వేర్ అయితే కనుక తీసుకున్నాను. ఫ్రెండ్స్, కుర్తీ కూడా చాలా బాగుంది. దాని మీద మనకి ఫ్యాన్ కూడా చాలా బాగా వచ్చిందండి. డ్రెస్ అయితే చూసారు కదండి, క్వాలిటీ అయితే కనుక ఎక్సలెంట్ అని చెప్పచ్చండి. ప్యూర్ కాటన్ అండి. సో మీకు ఎవరికైనా నచ్చినట్లయితే కనుక తీసుకోవాలంటే కనుక నేను కోడ్స్ అనేవి ప్రొవైడ్ చేస్తాను. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే ఇదేనండి. చూసారు కదండి, మీషోలోంచి వచ్చిన డ్రెస్ కోసం అయితే కనుక మీకు రివ్యూ అయితే చేశాను. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. హండ్రెడ్ పర్సెంట్ కాటన్, కాస్ట్ కూడా చాలా అంటే చాలా రీజనబుల్గా వచ్చింది. త్రీ ఫ్రెండ్స్ త్రీ ట్వంటీలో ఒక టాపే రావట్లేదండి, అలాంటిది మనకి పెయిర్ అయితే వస్తుంది మీషోలో. ఒకసారి అయితే కనుక మీరైతే కనుక కావాలంటే సెర్చ్ చేసుకుని తీసుకోండి.
ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే ఇదేనండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. రేపు వచ్చే ఒక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.